సృష్టించడానికి కోసం ఆయన చేస్తున్న ప్రయత్నాన్ని మనందరం కూడా సపోర్ట్ చేయాలి. ఈ ఎన్నికల్లో ఇదేదో సామాన్యమైన ఎన్నికలు, మనకేం సంబంధం మనకేమీ సంబంధం లేదనే మాట దయచేసి మీరు ఎవరు కూడా అనబాకండి. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్గా మనం ఒక బాధ్యత ఉంది. అదేవిధంగా పార్టీ పరంగా కూడా జనసేన పార్టీ కూటమిలో భాగస్వాములం కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని మనం గెలిపించాల్సిన అవసరం ఉంది. ఆ పరిస్థితి వచ్చినప్పుడు నిలబడి సమైక్యంగా మనం ఈ పోరాటాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తామో మీరే ఎంతో ఆదర్శవంతంగా నిలబడ్డారు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు మీరు గమనించుకుని దయచేసి శాసన మండలి ఎన్నికల్లో మన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం కోసం మీరందరూ కూడా గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో, డివిజన్ స్థాయిలో ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇంకా మనకి మిగిలింది ఎనిమిది రోజులే. ఈ ఎనిమిది రోజులు క్యాంపెయినింగ్ లో భాగంగా దయచేసి మీరు ఎవరినైతే ఐడెంటిఫై చేశారో ముప్పై మంది ఓటర్లకి ఒక కమిటీలాగా ఏర్పాటు చేసుకుని అక్కడ సమన్వయకర్తలను ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళతో పాటు మీరు గ్రామ స్థాయిలోనూ వార్డు స్థాయిలోనూ పర్యటించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం మన అభ్యర్థులు గెలిపించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పార్టీ పరంగా కూడా నేను మీకు మాటిస్తున్నా, పవన్ కళ్యాణ్ గారి తరఫున ఎవరైతే మన వీర మహిళలు, జన సైనికులు, మన పార్టీ నాయకులు అహర్నిశలు కృషి చేసి పార్టీ విజయం కోసం, కూటమి విజయం కోసం మీరు పనిచేశారో మీరు కొంచెం సహనంతో ఓపికతో ఉంటే తప్పకుండా నూటికి నూరు శాతం ఆ వ్యక్తులందరినీ కూడా గుర్తించి వాళ్ళకు కూడా తగిన గౌరవం, పదవులు, ప్రభుత్వంలో చేయాల్సిన కార్యక్రమాల్లో మిమ్మల్ని భాగస్వాములు చేసే విధంగా మేమందరం కూడా బాధ్యత తీసుకుంటాం. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా నిలబడ్డామనో లేదా మేము మంత్రులు అయిపోయామనే మాకేమీ కొమ్ములు రాలేదు. నిజంగా ఈ రోజుకి కూడా ఒక జన సైనికుడుగా మీతో పాటు ఏ కార్యక్రమం చేసినా కూడా మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి కీర్తి ప్రతిష్టని ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఆయన ఆశయ సాధనల్ని, ఆయన ఏ విధంగా సమాజంలో ఒక మార్పు రావాలని కోరుకున్నారో దాన్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కూటమి అన్నప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి, కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉంటాయి, నాయకత్వంలో కొన్ని చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నా కూడా మీరందరూ కూడా దయచేసి ఎక్కడ కూడా పొరపాటు చేయబాకండి, నిలబడండి. ప్రతి ఒక్కరూ కూడా మనకు బాధ్యత తీసుకుని భారతీయ జనతా పార్టీతో పాటు తెలుగుదేశం పార్టీతో పాటు ఉన్న నాయకత్వాన్ని మనం కలుపుకుని జనసేన పార్టీ ఈ విధంగా నిలబడుతుంది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో మనందరం కలిసికట్టుగా పనిచేస్తాం అనేది నూటికి నూరు శాతం మనం ఇరవై ఏడో తారీఖున పోలింగ్ రోజు మీరందరూ కూడా నిలబడాలి, ఓట్లు వేయించాలి. అది ముఖ్యమైన కార్యక్రమం. ఎందుకంటే దాదాపు మూడు లక్షల నలభై తొమ్మిది లక్ష నలభై వేల ఓట్లు మనకి నమోదైనాయి. ఈ మూడు లక్షల
ఎవరైతే ఓటర్లుగా నమోదు చేయబడ్డారో వారిని స్పష్టంగా ప్రభావితం చేయవలసినటువంటి బాధ్యత మనం తీసుకోవాలనేటువంటి మాటని మీకు మనం చేస్తున్నాను. ఇవాళ ఈ రాష్ట్రంలో మీకు తెలియంది కాదు, ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసినటువంటి ఆ ప్రభుత్వం ఉద్యోగులకు కానీ లేకపోతే ఇతరత్ర సర్వీసుల్లో ఉన్న వారికి కానీ ఆ రోజున ఎప్పుడు కూడా నెల వచ్చేటప్పటికి జీతం వస్తుందో రాదో తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం చూసాం. ఇవాళ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా
తెనాలి శాసనసభ్యులుగా, అదేవిధంగా రాష్ట్రానికి మంత్రిగా ఆయన అందించిన సేవల్ని గుర్తించి తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన అభ్యర్థిగా నిలబడినట్టు నిలబడినప్పుడు మనమందరం కూడా కూటమిలో భాగస్వాములుగా ఒక బాధ్యత తీసుకోవాలి. నాకు ప్రత్యేకంగా ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది. ఎందుకంటే తెనాలి నుంచి ఆయన కూడా సీటు ఆశించారు, తెలుగుదేశం పార్టీ కోసం ఆయన కూడా అహర్నిశలు కృషి చేశారు. తెనాలి శాసనసభ నియోజకవర్గం నుంచి అనేక సందర్భాల్లో మేము అనేక కార్యక్రమాల్లో ఒకరినొకరు మేము పార్టీ పరంగా మన విధానాలు మనకు ఉన్నా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలి, నియోజకవర్గం అభివృద్ధి జరగాలి, మన జిల్లా మన ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఆలోచనతోటే మనం ముందుకెళ్ళాం. అదేవిధంగా ఎప్పుడైతే కూటమిలో భాగంగా నన్ను అభ్యర్థిగా డిక్లేర్ చేశారో మనస్ఫూర్తిగా ఆ ఎన్నికలలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మన విజయం కోసం, మన విజయం ఎందుకంటున్నా అంటే ఇందాక దుర్గేష్ గారు అన్నట్టు ఈ బాధ్యత కేవలం వ్యక్తిగతంగా ఒకరికిద్దరు కానీ కాదు, మన పార్టీల పరంగా మన బాధ్యత తీసుకోవాలి. ఎంతమంది ఓటర్లు ఉన్నారనేది కాదు, మనందరం కూడా రాజకీయంగా ముందుకెళ్లే విధంగా కలిసికట్టుగా నిలబడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఏ విధంగా ఆయన కష్టపడి ఆ రోజున పనిచేసి నా విజయానికి ఆయన సహకరించారో ఖచ్చితంగా నూటికి నూరు శాతం మనందరం కూడా అదే విధంగా బాధ్యత తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే మూడు జిల్లాల నుంచి నాలుగు జిల్లాల నుంచి మనం ఒక టీంని ఏర్పాటు చేసుకుని ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి మనం సమన్వయకర్తలను ఏర్పాటు చేసుకుని మండల స్థాయిలో ప్రత్యేకంగా పట్టణాల్లో ఎక్కువగా మనకి గ్రాడ్యుయేట్ ఓటర్లు ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా గెలిపించుకునే విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. అశోక్ బాబు గారు చాలా అనుభవంతో చెప్పారు, కూటమి ప్రభుత్వం కొత్తగా ఏర్పడినప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి, మనకి రాజకీయంగా కొన్ని కొన్ని సందర్భాల్లో సమస్యలు ఉంటాయి. కానీ మనందరం కూడా ఆ సమస్యని అధిగమించడానికి కోసం ఇది ఒక చక్కటి అవకాశం. ఎందుకంటే పదవులు అనేది ప్రతి ఒక్కరి ఒకేసారి రాదు. చాలా మంది మన పార్టీలో కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. చిల్లపల్లి శ్రీనివాస్ గారికి కానీ
కోరుకుంటూ నీవు నేను మనం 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 జనం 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 ప్రభంజనం, ఆ ప్రభంజనమే జనసేన పార్టీ అనేటువంటి మాటని మరొక్క మారు రుజువు చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం, జై హింద్.
ఉన్నా దానికంటే ఒక అడుగు ముందుకు వేసి ఈ సమాజాన్ని కాపాడుకోవాలంటే, అభివృద్ధిని సాధించాలంటే, ప్రగతికి పట్టం కట్టాలంటే మరొకసారి ఈ ఎన్నిక అనివార్యమని చెప్పి ఆ విజయం సాధించడానికి మీ అందరూ కూడా సంధానకర్తలు కావాలని చెప్పి సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
ఆ నేపథ్యంలో ఈ రోజున మీ అందరూ కూడా గుర్తుకు తెచ్చుకోండి, ఎలాంటి పరిస్థితులు గతంలో ఉన్నాయి, ఇప్పుడు ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయి. గతంలో కూడా నేను ఇందాక పెద్దలు బుద్ధప్రసాద్ గారు చెప్పినప్పుడు పట్టభద్రుల ఎన్నిక సంబంధించి నేను మాట్లాడదలుచుకున్నాను. పట్టభద్రులుగా పోటీ చేసే అభ్యర్థులు గతంలో శాసన మండలిలో ఉన్నటువంటి సందర్భంలో అమరావతి రాజధానిని మూడు ముక్కలు చేసి ఆ రోజున ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వానికి మద్దతుగా పలికారే తప్పితే ఆనాడు అమరావతి రాజధానిని కాపాడటానికి కనీసం ప్రశ్నించే గొంతుక ఏమైందో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి మీకు మనం చేస్తాం.
ఏనాడు ఎప్పుడు కూడా ఎవరు కూడా పరస్పర గౌరవాలతో మేము రాజకీయాలు చేశాను తప్ప దోషంతో రాజకీయాలు చేయలేదని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎక్కడ కూడా ఒక్క మాట పరుషంగా మాట్లాడిన పరిస్థితి లేదు. ఒకే ఒక్కసారి నేను వడ్డే శోభనాద్రి.
విజయంగా మనం భావిస్తాం, జనసేన పార్టీ విజయంగానే మనం భావిస్తాం. నాకు తెలిసి మన జన సైనికులందరూ కూడా ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ మాట చెప్తే దాన్ని తూచా తప్పకుండా అమలు చేసేటువంటి అద్భుతమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి కార్యకర్తలు మనందరం కూడా. ఏనాడు కూడా డబ్బు కోసం మరో దానికోసం ఆశపడకుండా పవన్ కళ్యాణ్ గారి మాటే ప్రపంచంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులుగా ఉన్నటువంటి జనసేన పార్టీ ఇవాళ మనం పూర్తి స్థాయిలో రాజేంద్ర ప్రసాద్ గారికి సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించి కార్యక్షేత్రంలోకి వెళ్ళి క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, ప్రతి ఒక్క ఓటర్ని కూడా ఒక అర్థవంతమైనటువంటి చర్చలు చేయడానికి అవకాశాన్ని కల్పించినటువంటి నేపథ్యాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అలాగా ఇవాళ కూడా మనకు ఒక ప్రామాణికంగా నిలబడిపోయినటువంటి అంశం ఏంటంటే, శాసనసభలో చర్చ జరిగినా జరగకపోయినా ప్రజా సమస్యల మీద కానీ, పట్టభద్రుల సమస్యల మీద కానీ, ఉపాధ్యాయుల సమస్యల మీద కానీ సరైనటువంటి అర్థవంతమైనటువంటి చర్చ జరగడానికి అవకాశం ఉన్నటువంటి ఏకైక వేదిక శాసన మండలి మాత్రమే అనేటువంటి మాటని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. అటువంటి శాసన మండలిలోకి మనందరి తరపున రాజేంద్ర ప్రసాద్ గారు లాంటి అనుభవం ఉన్నటువంటి నాయకుడు ముందుకు వెళితే, అక్కడ ఆ సమస్యల్ని ప్రస్తావిస్తే ఖచ్చితంగా దానికి ఆయన ప్రభుత్వంలో అంతర్భాగం అవుతారు కనుక, మన కూటమి ప్రభుత్వంలో భాగం కనుక ఆయన లేవనెత్తినటువంటి అంశాన్ని పరిష్కరించడానికి మన ప్రభుత్వమే ఉంటుంది కనుక తప్పనిసరిగా ఆయన విజయం మనకు చాలా అవసరం అనేటువంటి మాటని మనం పట్టభద్రులందరికీ తెలియజేయాలి. మనం నమ్ముతాం, ఖచ్చితంగా మనం జన సైనికులుగా మనం పనిచేస్తాం, నూటికి నూరు శాతం విజయం కోసం మనం కృషి చేస్తాం. అయితే దీన్ని ఎవరి మీద ప్రభావం తీసుకురావాలి?